Hi NEET 2025 aspirants and parents, welcome back to my channel. మరి NTA 225, మరి NTA neet యూజీకి సంబంధించిన 2 మరి 2025 అఫీషియల్ అప్డేట్ అయితే రావటం జరిగింది. అఫీషియల్ అప్డేట్ మనం ఏ థర్డ్ పార్టీ వెబ్సైట్ చూడట్లేదు, ఎవరు చెప్పింది మనం ఇక్కడ చెప్తలేదు, మీకు ప్రజెంట్ చేయట్లేదు, జస్ట్ అఫీషియల్ వెబ్సైట్. వీళ్ళు ఏం చేశారంటే updating Aadhaar details of aspirants 2025 update Aadhaar details మాత్రమే ఇక్కడ అప్డేట్ చేయమన్నారు. కానీ లోపల ఇంకో మెలిక అయితే పెట్టారు. లోపల మెలిక ఏందో ఒకసారి చూద్దాం. అసలు ఏంది, అది ఏంది, మరి దాని సంగతి ఏంది, మరి అది తీసుకోవాలా వద్దా? మరి APAAR అనే ఒక పదం చేర్చడం జరిగింది. APAAR ID అని ఒకటి చేర్చారు. మరి ఆ APAAR ID అనేది మ్యాండేటరీయా కాదా? మ్యాండేటరీయా కాదా APAAR ID? ఇది హిందీలో హిందీ పదము. ఈ APAAR ID అంటే ఏంది, మరి దీని సంగతి ఏంది అనేది ఒకసారి చూసుకోండి. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం వింటున్నా. ఎందుకంటే ఆధార్ డీటెయిల్స్ అప్డేషన్ అంటే అది మన అందరికీ తెలుసు. మరి APAAR ID కావంటే మరి NEET 2025 రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, మ్యాండేటరీయా కాదా? మరి అసలు మ్యాండేటరీగా మనం తీసుకోవాలా లేకపోతే ఆధార్ డీటెయిల్స్ సరిపోతాయి అనేది వీడియోలో ముఖ్యంగా డిస్కస్ చేద్దాం. మరి అదేవిధంగా వీళ్ళు పబ్లిక్ నోటీస్ అయితే ఇవ్వటం జరిగింది. దీనిలో ఏంటంటే మెయిన్ హెడ్డింగ్లో updating Aadhaar details of aspirants for NEET 2020 national testing has been ensure responsible conducting అన్నారు. ఇది ఆల్రెడీ మనం వీడియో చేసాం. As per instructions issued by the Department of Higher Education, Minister of Education integrate of APAAR ID automated permanent academic accounting registry with UG to be ensured. To be ensured అంటే టు బి ఎన్ష్యూర్డ్ అంటే మ్యాండేటరీ కాదన్నట్టుగా మరి ఉంది ఇక్కడ. To support this object candidates are encouraged to use their APAAR ID as well as Aadhaar based authentication. అంటే APAAR ID అనేది పెద్దగా మ్యాండేటరీ అని ఇక్కడ ఈ పదం బట్టి చూడ. టు బి ఎన్ష్యూర్డ్, టు బి మరి NEET 2025 APAAR ID NEET UG 2025 రాసేవాళ్ళు APAAR ID తీసుకోవచ్చు అన్నట్టుగా చెప్పారు. కానీ APAAR ID అనేది మ్యాండేటరీగా ఏం చెప్తలేదు. కొన్ని పదాలు to be ensured to support object of candidate APAAR ID as well as encourage to use their APAAR ID. APAAR ID అంటే APAAR ID అంటే మనకి ఆల్రెడీ తెలుసు, డిజీ లాక్ ఉంది కదా, మన డాక్యుమెంట్స్ అని దానిలో పెడతాం. దాని టైపులోనే వీళ్ళకి డిజీ లాక్ అంటే మన 10th class కానీ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్ కానీ మన క్యాస్ట్ కానీ అన్నీ దానిలో అప్లోడ్ చేస్తాం. దీనిలో ఇది ఈ APAAR ID అనేది ఆధార్కి లింక్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకుని APAAR ID మనం ఎట్లాగా జనరేట్ చేసుకోవడం. కాకపోతే APAAR ID అనేది మనం తీసుకోవడానికి మనమే మనీ కట్టాల్సిన అవసరం లేదు నాకు తెలిసి. మీరు వీలుంటే కొంతమంది స్టూడెంట్స్ వీలుంటే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అది NEET 2020 రిజిస్ట్రేషన్ తొందరలో స్టార్ట్ అవుతుందని ఇచ్చారు ఈసారి. మరి ఆధార్, ఇక్కడ ఆధార్ డీటెయిల్స్ అయితే మ్యాండేటరీ స్టూడెంట్స్, మరి నేను చెప్తున్నాను ఆధార్ డీటెయిల్స్ అయితే మ్యాండేటరీగా ప్రతి ఒక్కళ్ళు ఆధార్ డీటెయిల్స్ మీకు మీ మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని మీ ఫేస్ అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే చిన్నప్పుడు 5 ఇయర్స్ అప్పుడు మీ ఆధారు ఫోటో దిగి ఉంటారు. ఎందుకంటే ఆ ఫోటో ఇప్పుడు పనికిరాదు. ఇప్పుడు ఇదైతే మ్యాండేటరీ. ఎవరికైతే ఆధార్ లేదో వాళ్ళైతే NEET 2025 ఎగ్జామినేషన్కి అలో చేయరు. ఆధార్ని ఇమ్మీడియట్గా అప్డేట్ చేసుకోండి as early as possible. APAAR ID సంగతి తర్వాత కానీ ఆధార్ని మాత్రం ఇమ్మీడియట్గా అప్డేట్ చేసుకోండి. మరి 10th క్లాసులో మీ యొక్క నేమ్ ఎలా ఉందో సేమ్ ఆ నేము మరి ఆధార్లో ఉండేటట్టు చూసుకోండి. మరి మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఆధార్లో 10th class mark list, Aadhaar mark, ఆధార్లో ఉండే డేట్ ఆఫ్ బర్త్ ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు కూడా మరి జాగ్రత్త పెట్టుకోండి. ఇక్కడ వీరు ఓన్లీ ఆధార్ is important అన్నాడు. Why Aadhaar is important? ఈసారి ఏం చేశాడంటే simplified application process, Aadhaar helps auto populating. అంటే ఆటోమేటిక్గా మీ యొక్క మరి ఆధార్ నెంబర్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీ డేటా అనేది ఆధార్ డేటాబేస్ నుంచి తీసుకుని అప్లికేషన్ ఆటోమేటిక్గా ఫిల్ అయిపోద్ది, అది గుర్తుపెట్టుకోండి. Enhanced efficiency, fast attendance. Attendance కూడా ఏమి లేదు, మీరు వెళ్ళినప్పుడు మీ ఫేస్ చూస్తారు, అది అటెండెన్స్ పడిపోద్ది. ఎందుకంటే వేరే వాళ్ళు వచ్చి ఎగ్జామినేషన్ రాయటానికి కుదరదు. ఎవరైనా డూప్లికేట్ క్యాండిడేట్స్, లాస్ట్ ఇయర్ కూడా మరి బీహారు ఆ ప్రాంతాల్లో మరి మాల్ ప్రాక్టీస్ జరిగిందని అంటున్నారు. మరి అది ప్రూవ్ అయితే కాలేదు, కానీ 720కి 710, 705 మార్కులు అందరికీ వచ్చినాయి ఒక రూములు అంటున్నారు. అందుకని దాన్ని అవాయిడ్ చేయడానికి ఈసారి నుంచి మరి ఫాస్ట్ అటెండెన్స్ వెరిఫికేషన్ కూడా చేస్తారు, ఫేషియల్ రికగ్నైజేషన్ కూడా చేస్తారు. మరి అసలు మనం చూసినట్టయితే ఇక్కడ చూడండి, why candidate should do, what candidate should do, అలా క్యాండిడేట్స్ ఏం చేయాలి? Update Aadhaar credentials. Aspirants are advised to ensure their Aadhaar details, especially their name, date of birth, 10th class certificate, including facial recognition data, form 12. ఇది అన్నాడు verification. This can be done at nearest Aadhaar enrolment centre. అంటే APAAR ID ఉంటే మంచిదన్నారు, కానీ APAAR ID mandatory అని ఇక్కడ ఏం చెప్తలేదు. APAAR ID మ్యాండేటరీగా ఉండాలని చెప్తున్నారు. సరే, anyhow what is APAAR ID అనేది మనం ఒకసారి చూద్దాం. జస్ట్ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి మన సబ్స్క్రైబర్లు కానీ కొత్తగా ఎవరైతే జాయిన్ అవుతారో ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ కానీ తెలంగాణ స్టూడెంట్, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంపార్టెంట్ APAAR ID. APAAR ID ఇప్పుడు వరకు ఏంటంటే 31 కోట్ల మందికి ఉంది APAAR ఐడికి రిజిస్టర్ చేసుకున్నారు. మన దేశంలో 130 కోట్ల మంది ఉంటే 30 కోట్ల మందికి APAAR ID ఉందంట. మరి నాకు కూడా తెలియదు. APAAR ID meaning ఏంటంటే automated permanent academic account register. అంటే మీ యొక్క 10th class కానీ, మీ యొక్క ఇంటర్మీడియట్ కానీ, మీ యొక్క డిగ్రీ సర్టిఫికెట్స్ అన్నీ ఈ డేటాబేస్లో ఉండటం జరుగుతుంది. ఎప్పుడు పాస్ అయ్యారు, ఫెయిల్ అయ్యారు అనే డేటా ఉంటుంది. ఎవరికైనా ఇది ఇచ్చేస్తే ఇది ఈ APAAR ID మీకు ఆధార్కి లింక్ అవుతుంది, గుర్తుపెట్టుకుని. ఆధార్ లింక్ ఇది ఆధార్ కొట్టినప్పుడు APAAR ID వచ్చేస్తుంది, APAAR ID కొడితే ఆధార్ వచ్చేస్తుంది. వన్ నేషన్ వన్ స్టూడెంట్ కింద మరి మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు అయితే దీన్ని ఇవ్వటం జరిగింది. Your gateway seamless APAAR ID. ఈ APAAR ఐడిని ఎలా తీసుకోవచ్చు సార్, APAAR ఐడిని అప్లై చేసుకోవటం ఎలా అని మీకు డౌట్ రావచ్చు. మీరు ఇక్కడ చూసినట్టయితే APAAR ID ఎట్లాగా, how to get APAAR ID, how to get APAAR ID. APAAR ID మనకు నెంబర్ 1 స్టెప్ ఏంటంటే educating parents, parent visit school, learn about APAAR ID. మీ యొక్క స్కూల్లో ఇమ్మీడియట్గా వెళ్ళి మీ స్కూల్ ఆఫీస్లో కలవండి, వాళ్ళు చెప్తారు. రెండోది కన్సెంట్ సబ్మిటెడ్. మీరు ఒక అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. Parents to fill up consent form voluntary for APAAR ID creation. APAAR ID creation వాళ్ళు క్రియేట్ చేసి ఇస్తారండి మీకు. స్టూడెంట్ మీకు ఈ యొక్క స్కూల్ వాళ్ళు క్రియేట్ చేసి ఇస్తారు. APAAR ID generated, use UDISE system generate APAAR ID against to PEN ID of students. అంటే వీళ్ళు ఒక voluntary for APAAR ID creations. దీన్ని ఈ APAAR ID జనరేట్ను ఈ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే యూడిఎస్సి సిస్టమ్, అంటే మన ఈ వీడియోలో వీడియో పెద్దగా అవుతుంది కాబట్టి ఇంకో వెబ్సైట్కి వెళ్ళాలి. యూడిఎస్సి వెబ్సైట్కి వెళ్తే update to DigiLocker, APAAR ID is pushed into student to DigiLocker అకౌంట్కి, డిజీ లాకర్ అకౌంట్కి పుష్ అవటం జరుగుతుందంట. ఇది 3 స్టెప్పులు ఉన్నాయి, 2, 3, 4 స్టెప్పులు ఉన్నాయి ఈ APAAR ఐడికి. ఈ APAAR ఐడిలో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. మరి FAQs, APAAR ID which stands automatic permanent account academic account register specific notification system designed for all students in India. అందరు స్టూడెంట్స్కి ఇది వర్తించిద్దంట. ఇది అలైన్ విత్ 2020. ఈ APAAR ID ఎప్పుడో ఉంది, మరి మనకి కూడా నాకు కూడా మరి ఇంత ముందు నుంచి ఉండలేదు. ఇది ఏంటంటే what benefits APAAR ID వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంది? Facilitate student mobility, enhance academic flexibility, empower students choose learning path of choice, acknowledge validate learning achievements since no additional certificates required to provide. అంటే సర్టిఫికెట్స్ అన్నీ దానిలో డిజీ లాకర్ లాగా ఇది ఒక సేమ్ డిజీ లాకర్కి దీనికి లింకే. డిజీ లాకర్ కదా మనకు ఆంధ్ర మరి government, central government DigiLocker provide చేశారు. దానిలో మరి మన ఆధార్ కార్డు అన్నీ దానిలో నిండిపోతాయి. ఇక్కడ చూడండి, all type of cases such as transfer from one school to other enhance. మనం ఎక్కడికి వెళ్ళిన ఒక స్కూల్ నుంచి ఒక స్కూల్కి జాయిన్ అవ్వాలనుకో, వాళ్ళు ఆ సర్టిఫికెట్ ఈ సర్టిఫికెట్ అడుగుతారు. కానీ ఇక్కడ ఈ APAAR ID ఉండటం వల్ల ఈ ప్రాబ్లమ్స్ ఏమి రావు. మరి అదేవిధంగా చూసినట్టయితే why student should have APAAR ID అని అడగటం జరిగింది. Why student should have APAAR ID? APAAR ID is the 12 digit code, 12 అంకెల మరి నంబర్ ఇది. డిజిట్స్ ఉంటాయి దీనిలో, which help student digitally store, manage, access your academic credits including score card, mark sheet, అది గ్రేడ్, డిగ్రీ, డిప్లొమా సర్టిఫికేట్స్ అన్నీ దానిలో ఉండిపోతాయి అంట. This ID functions permanent digital identity for the student in the education ecosystem. మరి అదేవిధంగా చూసినట్టయితే how do student obtain APAAR ID? అసలు స్టూడెంట్స్ ఏ విధంగా APAAR ID తెచ్చుకోవచ్చు, పొందవచ్చు? ఇది చూడండి.
Student need to follow these steps. ముందు verification, visit school to verify the demographic details. అంటే మీరు ఏ స్కూల్లో చదువుకున్నారో 10th class వరకు ఆ స్కూల్ని విజిట్ చేయమని చెప్తున్నాడు. పేరెంట్ కన్సర్న్ అయితే ఉండాలి. Obtain parent consent and student is minor. Authentication identity through school అనమాట. అసలు అథెంటికేషన్ చేయాలి, ఇది ఇతను కరెక్ట్ స్టూడెంటా కాదా అంటే. APAAR ID అంటే ఎవరికి పడితే వాళ్ళకి ఎవరు, ఆ స్కూల్ వాళ్ళు ఇవ్వాలి, ఈ స్కూల్లో చదువుకున్నాడా లేదా అనేది ఇన్ఫర్మేషన్ ఉంటుంది, దానివల్ల ఇస్తారు. తర్వాత ID create. Upon successful verification APAAR ID is created, add to digital locker for secure online access. ఈ APAAR ID create అయిన తర్వాత డిజీ లాకర్కి సెక్యూర్ యాక్సెస్ కోసము ఇది వస్తుందంట, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఈ వెబ్సైట్ని కూడా చూడండి. What prerequisite for generating APAAR ID? APAAR ID generate కావాలంటే ముందుగా మనకి ఏం కావాలి? Before generating APAAR ID, following prerequisite must be considered. The name of the student as per student records in UDISE must match with name of the student as per Aadhaar. ఆధార్ని update చేసుకోవాలి. ఆధార్ని అప్డేట్ చేసుకోవాలంటే తర్వాత ఈ స్కూల్ తర్వాత మనం ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళాలి. యూడిఐఎస్సి మస్ట్ మ్యాచ్, అక్కడికి వెళ్ళాలంట. PAN of student is mandatory for generation of APAAR ID. APAAR ID generate చేయాలంటే దానికి ఒక వీడియో చేయాలి మళ్ళీ, అది మరి అది తర్వాత చూద్దాం APAAR ID అనేది. మరి మనకి NEET 2025కి విధి విధానాలు వస్తాయి త్వరలో. APAAR ID అసలు కంపల్సరీయా కాదు, అఫీషియల్గా రావాలి. ఇప్పుడైతే 99% APAAR ID is not a mandatory. APAAR ID is not mandatory. మనకి ఎవరైనా ఇది ఫ్రీగా చేసుకోవచ్చు. ఎవరైనా మరి ఇష్టం ఉంటే మీరు దీని మీద ఫోకస్ పెట్టి APAAR ID create చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మరి అదేవిధంగా చూసినట్టయితే what information is required to create APAAR ID? APAAR ID create చేయడానికి మనకి ఏం కావాలి? The following student details are mandatory for APAAR ID create. Student UDISE unique student identifier PEN, student name, date of birth, ఇది date of birth, gender, mobile number, mother name, father name, name as per Aadhaar. ఈ డీటెయిల్స్ ఉంటే మనకు APAAR ID creation చేసింది. ఈ సైట్లోకి వెళితే యూడిఐఎస్ అని ఒక సైట్ ఉంది, ఆ సైట్లోకి వెళ్తే మనకు APAAR ID create అవుతుంది. ముందు స్కూల్ని అయితే విజిట్ చేయాలి మ్యాండేటరీగా ప్రతి ఒక్కరు. How can I check the status of APAAR ID generation for student? తర్వాత as soon as APAAR ID is generated, it is pushed to into the DigiLocker account. As soon as APAAR ID created, our student can find virtual APAAR ID card issued in the document section of the DigiLocker. The status of APAAR ID generation can also checked into the UDISE portal. UDISE పోర్టల్లోకి వెళ్ళి దాని స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. And APAAR module which display the list of students Their APAAR ID status. Students may request their school authority to check the student may request their school authority to check the status of their APAAR ID creation. మీకు స్కూల్లోకి వెళ్తే వాళ్ళు కొంచెం ఐడియా, వాళ్ళు ముందు బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తారంట. వాళ్ళకి రైట్స్ ఉంటాయంట. వాళ్ళు మనం మీకు APAAR ID create చేయాలంటే నెంబర్ 1 స్టెప్ స్కూల్ని మరి ఐడెంటిఫై చేయాలి స్టూడెంట్స్. మరి అదేవిధంగా ఇది APAAR ID creation steps. ఎందుకంటే ఫస్ట్ మీకు అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు. 4-5 రోజులు పోయిన తర్వాత APAAR ID APAAR ID అంటే మీకే అర్థం అవుతుంది. కానీ APAAR ID అనేది మ్యాండేటరీ కాదు, జస్ట్ ఆధార్ డీటెయిల్స్ మ్యాండేటరీ. ఇది ఆధార్ డీటెయిల్స్ అనేవి మ్యాండేటరీ. వీళ్ళు updating Aadhaar details of aspirants అని అన్నాడు, కానీ APAAR ID అని ఏమి అనలేదు వీళ్ళు. అదేవిధంగా మరి ఇంకోసారి చెప్తున్నాను, NEET UG 2025 to be ensured to support APAAR ఐడిని వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. గవర్నమెంట్ పరిస్థితి అర్థమైంది కదా. Why Aadhaar is important. ఆధారే మనకి ముఖ్యం, ఆధారే ఆధారం, అది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మరి ఈసారి అటెండెన్స్ ఫేస్ మీరు మీ యొక్క ఫేస్ క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి. వాళ్ళు ఆధార్లో క్లియర్గా మీ ఫేసు టక్కనే ఎస్ అని పడాలా, లేకపోతే తంబ కానీ ఫేస్ కానీ ఈ విధమైన బయోమెట్రిక్ సిస్టమ్ కూడా ఉంటుంది, ఫేస్ కూడా ఉంటుంది. మరి మీ ఫేస్ క్లియర్గా ఉండేటట్టు ఆధార్ని అయితే అప్డేట్ చేసుకోండి. మరి all the best student. Thank you. Please like and share, subscribe. Thank you.